యా.
సార్, మీరు లోకేష్ మాత్రం ఇష్టం అని చెప్పారు. ట్రైలర్ చూస్తుంటే పవన్ కళ్యాణ్ గారు అండ్ చంద్రబాబు గారు ఇంకా ఎక్కువ ఇష్టం కనిపిస్తుంది, ఇంకా ఎక్కువ ఇష్టంలా కనిపిస్తుంది. సో ఎవరు ఎక్కువ ఇష్టం?
అంటే స్- అంటే ఇక్కడ ఇక్కడ పాయింట్ అండి, లోకేష్ నేను మెన్షన్ చేసింది సినిమాలో ఉన్న కంటెంట్ లేకపోతే క్యారెక్టర్ దృష్ట్యా కాదు. అది కేవలం మాకు రిలీజ్ ఫెసిలిటేషన్లో తను చేసిన హెల్ప్ గురించి ఆ, ప్రస్తావించాను.
Sir, what is the part of fiction and what is the part of original అంటే ఏం చెప్తారు? ఎంత ఫిక్షన్ ఉంది?
యా. ఇప్పుడు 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 ఫిక్షన్ అనేది కొలవలేము మనకి. ఇప్పుడు ఎవ్వరికి కూడా నిజం అనేది తెలియటానికి ఆస్కారం లేదు. ఎందుకంటే మీరు లేరు కదా అక్కడ, మీరు లేరు, నేను లేను, రేపు పొద్దున్న చూసే ప్రేక్షకులు ఎవరు కూడా ఉండరు. నాకున్న సోర్సెస్లోంచి నేను తెలుసుకున్నది దానిని ఒక డాట్స్ అన్ని కనెక్ట్ చేసి నేను నమ్మిన నిజం ఉంది. నేను నమ్మిన నిజమా కాదా అంటే మీరు నమ్మిన నిజం వేరవచ్చు. అప్పుడు మీరు కూడా సినిమా తీసుకోవచ్చు. యా.
వర్మ గారు, జూనియర్ ఎన్టీఆర్ గురించి మీరు ట్వీట్ చేశారు. ఆయన నుంచి మీకు ఏమైనా రెస్పాన్స్ వచ్చిందా?
ఏం చేసి నాకు తెలియదు, నాకు గుర్తులేదు.
థర్టీ ఫస్ట్న జనవరి థర్టీ ఫస్ట్న ట్వీట్ చేశారు. ఎన్టీ సీనియర్ ఎన్టీఆర్ గారికి వారసుడు జూనియర్ ఎన్టీఆర్ఏ, లోకేష్ కాదన్నట్టు మీరు ట్వీట్ చేశారు. ఆయన నుంచి మీకు ఏమైనా రెస్పాన్స్ వచ్చిందా? నన్ను ఎందుకు పొలిటికల్లోకి లాగుతారని?
అదేదో ఓడకాలో చేసి ఉంటా, నాకు గుర్తు కూడా.
R G V sir,
Vodka లేనప్పుడు ఏం చెప్తారు?
ఓడకా లేనప్పుడు అంటే I definitely okay I I I believe junior N T R is far superior to senior N T R, దాంట్లో డౌట్ లేదు.
వాడ్కాలో ఉంటే చెప్పారు. If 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 now now you are నా Senior NTR
yes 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 అది నా ఒపీనియన్.
ఏది వి- విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీ రామారావు గారి కంటే కూడాను జూనియర్ ఎన్టీఆర్ ఫార్ సుపీరియర్ అనేది మీ అభిప్రాయం.
ఎస్ ఎస్.
Very good. ఇది వాట్కానా? ఇది వాట్కా కాదు కదా మళ్ళీ.
స్టార్ట్ అవ్వాల, ఇంకా స్టార్ట్ అవ్వాల.
జూనియర్ ఎన్టీఆర్ గారితో నెక్స్ట్ ఏమైనా సినిమా చేయబోతున్నారా?
లేదు, నాకు అంత కెపాసిటీ లేదు.
ఇందులో కేఏ పాల్ గారి క్యారెక్టర్ ఉంటుందా? అంటే ఈ ట్రైలర్లో చూపించలేదు.
నో.
లేదా? Okay.
R G V sir, ఇక్కడ ఇక్కడ
Yeah yeah yeah
Hello sir, hi, I'm Babita from Big T V. Sir, apart from all this, మీరు ఇంతకు ముందు ఒక ట్వంటీ డెకేట్స్ ముందు మంచి సినిమాలు అంటే అంతం, శివ ఇలాంటి మంచి మంచి సినిమాలు చేశారు. అండ్ ఇప్పుడు మీరు సోషల్ మీడియాలో కూడా ట్రెండింగ్లో ఉంటారు ఏదో ఒక దాంతో. సో ఇప్పుడు సినిమాలు అన్నీ చూస్తున్నారు కదా, అండ్ ఏదైనా ఒక పర్టికులర్ మూవీ శివ కానీ అంతం కానీ ఆ సినిమాలు మీరు రీక్రియేట్ చేయాలి అని అనుకుంటే ఇప్పుడున్న హీరోస్తో ఎవరితో అయినా చేయాలనుకుంటారా?
ఈ ఆ టైంలో అప్పుడున్న సబ్జెక్ట్ మ్యాటరు, ఆ టైంలో నాకున్న mind set, so many factors ఉన్నాయి. ఆ ఏ సినిమాలు కూడా నేను మళ్ళీ తీయబోట్ల. అవి తీయలేనప్పుడు ఇంకెవరిని ఆ, పెట్టి తీసాను మీనింగ్ లేదు.
అంటే ఇప్పుడు కూడా ఛానల్స్లో ఆ మూవీస్ వస్తే చూసే వాళ్ళు ఉన్నారు, ఆ మూవీస్కి కూడా ఫ్యాన్స్ ఉన్నారు.
వాళ్ళు ఉండొచ్చు, కానీ నాకు ఇష్టం లేదు అలాంటి సినిమాలు. అది నేను చెప్పేది.
Okay, I got the answer.
yeah, తీసాం, షోలే తీసాం, శివ కూడా తీసాం.
R G V
Yeah yeah.
R G V sir, hello.